కాబట్టి రోమా సామ్రాజ్యం మాట్లాడిన భాషే మాట్లాడాల్సి వచ్చింది. సో అందుకని కొత్త నిబంధన మొత్తం యేసు ప్రభు మాట్లాడిన అరమిక్లో రాయల, వాళ్ళ పితరులు దావీదు, అబ్రహాము, యాకోబు వాళ్ళు మాట్లాడిన హీబ్రూలో రాయల, కేవలం రాసింది గ్రీకులో కొత్త నిబంధన మొత్తం. కొంచెం అక్కడక్కడ ఏలి ఏలి లామా సబత్తాని అనేది ఏ భాష? హీబ్రూవా? యేసు ప్రభు ఉన్నది ఉన్నట్టుగా రా రాస్తారు కదా, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అనేది ఏలి ఏలి లామా సబత్తాని అనేది ఏ భాష తెలుసా? హీబ్రూవా? అరమిక్. మిగతాదంతా గ్రీకులో రాసి ఆ మాట మాత్రమే అరమిక్లో రాశారు. ఎందుకంటే యేసు ప్రభు ఆఖరి మాట అది, ఉన్నది ఉన్నట్టుగానే దించారు. అందుకనే తెలుగులో కూడా మిగతాదంతా తెలుగులో ఉంటది, కానీ ఆ భాష మాత్రం అది ఆ ఆ యేసు ప్రభు పడిన ఆఖరి మాత్రం మాత్రం ఏలి లామా సబక్తాని, నాదేవా నాదేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి. నిజం చెప్పాలంటే అది అరబిక్ భాష. ఎందుకన్నాడు యేసు ప్రభు వారు ఆ మాట? నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు అని ఎందుకన్నారు? బైబిల్ చదివారా ఆ మాటను ఎప్పుడైనా? ఎందుకన్నారు చెప్పండి? ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు, బైబిల్లో రాసిన ఉన్నదున్న పదం యొక్క అర్థం ఎందుకని చెప్పండి. అంటే దేవుడు నిజంగానే విడిచిపెట్టాడా? మరి ఎందుకన్నాడు? నాది ఎందుకు విడిచిపెట్టావు అని ఎందుకు ప్రశ్నించాడు? శ్రమను బట్టా? చెప్పండి. శ్రమల్లో కూడా నన్ను విడిచామంటారా మీరు? చెప్పండి. యేసు ప్రభు వారు అవిశ్వాస? మరి ఎందుకన్నాడు?
ఆయన ఈ లోకంలోకి వచ్చినప్పుడు లోకం మరణించినప్పుడు
అవిశ్వాస అయిపోయాడా ఆఖరిలో?
విశ్వాసం కాదు.
మరి ఎందుకు చెప్పండి?
మరి ఈ లోకంలో పంపించినప్పుడు దేవుడు చేయించగల ఈ లోకంలో
మనం మనం తెలియనప్పుడు తెలియదని ఒప్పుకోవాలి, ఓకేనా? అప్పుడే మనం ఎదుగుతాం, ఓకే?
నాకు తెలియదు.
తెలియ నాకు తెలియదు, నేను తెలుసుకున్నప్పుడు చాలా అవాక్కయ్యా ఇదా అని. నేను మీకులాగా అనుకున్నా, మీకులాగా. మీరేమనుకున్నారు చెప్పండి? యేసు ప్రభు అవిశ్వాస్యనా?
విశ్వాసం కాదు దేవుడు చెప్తాను కదా.
మీరు చెప్పింది తప్పు. ఎలాగో మీ మిమ్మల్ని అడుగుతాను, అక్కడ కూర్చుంటే చెప్తాం, మాకు కనబడతలేదు, మీరు చీకట్లో ఉన్నారు.
నువ్వు దాన్ని రోజు విశ్వాసం.
నేను అవి
చెప్పొచ్చుగా.
విశ్వాసులు వాళ్ళకి ఎప్పుడు రావాలో వాళ్ళకి తెలుసు. మీరు ఈరోజు.